ఈరోజు ఈ వీడియోలో బోర్న్ విత్ గోల్డెన్ స్పూన్ అనమాట. వాళ్ళు పుట్టడమే ఒక పెద్ద ఇంట్లో పుడతారు. ఒకవేళ చిన్న ఇంట్లో పుట్టినా సరే వాళ్ళ నాన్న విపరీతంగా సంపాదించడం వలన వీళ్ళ వయసు వచ్చేసరికి వాళ్ళ నాన్న జీవితాంతం వీడు కూర్చుని తిన్నా సరిపోనంత డబ్బు సంపాదించేస్తాడనమాట. ఏదైనా చిన్న ఉద్యోగం చేసుకున్న, ఊర్లో తనకు సంబంధించిన వాళ్ళ నాన్నగారికి సంబంధించిన ఏవైనా వ్యాపారాలు చూసుకున్నా, పై పైన చూసుకున్నా సరే ఈ లైఫ్కి ఏ ప్రాబ్లం లేకుండా వెళ్ళిపోతుంది. అది మధ్యతరగతి వ్యక్తులు అవ్వచ్చు, అప్పర్ మిడిల్ క్లాస్ అవ్వచ్చు, లేకపోతే బాగా అప్పర్ క్లాస్ అవ్వచ్చు. ఏ క్లాస్లో వాళ్ళకైనా సరే ఈ యోగం ఉంటే ఖచ్చితంగా ఇంక వాళ్ళకి ఏది కూడా లోటు ఉండదు అనమాట. దీన్ని పూర్వ పుణ్యయోగం అంటారు. ఈ పూర్వ పుణ్యయోగం రకరకాలకి జాతకం చూడగానే ఏదో కనిపించినప్పటికీ కూడా కీ రూల్ అనేది గురువు. ఇందులో గురువుకు కీ రూల్ అనేది ఉంటుంది అనమాట. గురుబలం అనేది పూర్తిగా ఉండాలి. నాకు కర్కటక రాశిలో ఉన్నాడండి, లేకపోతే మీన రాశిలో ఉన్నాడు అనేది అనవసరం. గురువు మంచి నక్షత్రంలో, తన మిత్ర నక్షత్రాల్లో, రవి కుజ నక్షత్రాల్లో కానీ, లేదంటే గురువు మీద ఎలాంటి పాపగ్రహాలు దృష్టి లేకుండా గురుబలం అనేది ఉండాలి. అది అష్టవర్గ చార్ట్స్ ద్వారా కానీ ఏదో రకంగా బలం ఉండాలి. ఆ గురుబలంతో పాటు వీళ్ళకి లగ్నాధిపతి ఎవరైతే ఉంటారో ఆ లగ్నాధిపతి పంచమంలో ఉండాలన్నమాట. ఇది అద్భుతమైన ఒక చక్కటి కాంబినేషన్ అనమాట. పంచమంలో లగ్నాధిపతి ఉన్నప్పుడు లగ్నాధిపతి పంచమంలో ఉండి పంచమం నుంచి ఏడో స్థానం ఏమవుతుంది? లాభస్థానం అవుతుంది. లాభస్థానాన్ని చూడడం అనేది, లాభస్థానం అంటే ఏంటి? Fulfilment of desires. తనకు అనుకున్నదన్నీ కూడా కాళ్ళ దగ్గరికి వచ్చేస్తాయి. చిన్నప్పటి నుంచి పెద్ద అయినా కూడా, పెళ్ళైనా కూడా ఏది అనుకుంటే అది ఈజీ కొనుక్కుంటాడు. కారు కొనుక్కోవాలి కొనేసుకుంటాడు, బైక్ కొనుక్కోవాలి కొనుక్కుంటాడు, ఫారెన్ వెళ్ళాలి వెళ్ళిపోతాడు, గోవా వెళ్ళాలి వెళ్ళిపోతాడు, కాశ్మీర్ వెళ్ళాలి వెళ్ళాలి, మామూలుగా యాత్రకు వెళ్ళిపోవాలి వెళ్ళిపోతాడు. దేనికి అసలు ఆగడనమాట. ఎందుకంటే బాధ్యత అనేది చాలా తక్కువ ఉంటుంది. నేను ఇంట్లో వెళ్ళి వెళ్ళిపోతే మా డాడీ అన్నీ హ్యాండిల్ చేస్తారు అనే ధైర్యం అతనికి ఉంటుందన్నమాట. డాడీ కాకపోతే మమ్మీ, మమ్మీ కాకపోతే వైఫ్, వైఫ్ కాకపోతే హస్బెండ్, ఇలా ఎవరికైనా సరే ఇది ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి రెస్పాన్సిబిలిటీ కానీ నెత్తి మీద బరువు కానీ చాలా తక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. నలుగురు ఎప్పుడు కూడా వీళ్ళకి అందిస్తూ ఉంటారనమాట. ఎంతసేపు కూడా లైఫ్లో ఎంజాయ్మెంట్ అనేది వీళ్ళ లైఫ్లో ఎక్కువగా ఉంటుంది. రిలీజ్ అయిన సినిమాకి వెళ్ళిపోవడం, లేకపోతే ఎక్కువ శాతం సంవత్సరంలో ఒక పది టూర్లు అన్నా వేస్తారనమాట, తిరుగుతూనే ఉంటారు. అక్కడ కూడా ఇష్టం వచ్చినట్టు ఒక డబ్బుకి లిమిట్ లేకుండా ఖర్చు పెట్టుకుంటూ ఉంటారనమాట. ఇదంతా కూడా ఈ పూర్వపుణ్యయోగం వల్ల జరుగుతుంది. అయితే ఎక్కువగా ఈ జాతకం అనేది ఇలా ఉన్నప్పుడు గురుబలాన్ని వాళ్ళు జాగ్రత్తగా మెయింటైన్ చేసుకుంటూ ఉండాలి. ఇలాంటి వాళ్ళు చాలామంది సమాజంలో కనిపిస్తారు. అయితే తండ్రి యొక్క తండ్రి కాలం చేసిన తర్వాత ఇలాంటి స్థితులు వచ్చినప్పుడు ఒక్కసారిగా పరిస్థితులు డ్యామేజ్ అవ్వకుండా ఉండాలంటే మాత్రం గురుబలాన్ని ఎప్పుడు కూడా ఎలా ఉంది ఏంటో చెక్ చేసుకుంటూ ఉండాలి. ఎప్పటికప్పుడు మనకి గోచారం గురువు చూస్తారు ప్రతి సంవత్సరం సంవత్సర ఫలితాలు. నా గురుబలం ఈ సంవత్సరం తక్కువ ఉంది, లేకపోతే గురువు వక్రం వస్తుంది అనుకున్నప్పుడు మాత్రం ఆ విషయాలను కొంచెం కేర్ తీసుకుంటూ పోతే మాత్రం ఒకసారి పడిపోయిన తర్వాత మళ్ళీ ఆ స్థాయికి వెళ్ళాలంటే మాత్రం చాలా వరకు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఇదైతే వందలో ఒక తొంభై మందికి ఇబ్బంది ఉండదు, కానీ ఒక టెన్ పర్సెంట్ వాళ్ళకి కొంతవరకు గురువు నీచి పట్టడం అప్పుడు గురువు వక్రం అప్పుడు మాత్రం ఈ స్థితి మారి ఒక్కసారిగా ఏదో సన్నా సత్యనారాయణమూర్తి సినిమాలాగా డౌన్ అయిపోయే అవకాశం ఉంటుందన్నమాట. అది తొంభై శాతం జరగదు. అయితే ఇది ఏదైనా సరే గురువు మీద ఇలా నేను పుట్టిన కాంచి పెద్ద కష్టపడకుండా నా లైఫ్ వెళ్ళిపోతుంది, మా నాన్న వెనకాల చాలా దాశాడు అనుకున్న వాళ్ళు మాత్రం తప్పకుండా గురుబలాన్ని చక్కగా మెయింటైన్ చేసుకుంటే ఇంకా చక్కగా ఉంటుంది.